అన్నారు. అమ్మ చాలా సంతోషం అమ్మా, ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు, మీ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడు, అసలు ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకు ఉంచాడు, చాలా సంతోషం తల్లి అని నేను ముందుకెళ్ళిపోయాను. ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు నాకు ఒక విషయం చెప్పారు. వీళ్ళ అబ్బాయి ఈవిడ ఈవిడ వీళ్ళ అబ్బాయిని లేక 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 నోములు వ్రతాలు పూజలు చెయ్యనివి లేవు, చేస్తే పుట్టాడు. ఆవిడ భర్త మరణించిన తర్వాత, అంటే ఆ కొడుకు తండ్రి మరణించిన తర్వాత కొన్నేళ్లు పోయాక ఈవిడ ఆయనకి బరువైపోయి ఈవిడ్ని గుడికి తీసుకెళ్తున్నానని చెప్పి మాకు డబ్బు కట్టేసి చెప్పొద్దని, ఈవిడెప్పుడూ గుమ్మం దిగింది కాదు, ఎక్కడికి వెళ్ళింది కాదు. అతను ఈవిడ్ని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆవిడ్ని ఇక్కడికి తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోయాక మేము కొంతసేపు అయ్యాక, అమ్మ మీకు రూమ్ అలాట్ చేసాం, బలానా గదిలో ఉండండి అంటే, ఎందుకు నేను ఇక్కడ ఉండడం ఎందుకు, మా అబ్బాయి వస్తాను నేను వెళ్ళిపోతాను, ఇదేదో చూపిస్తానని తీసుకొచ్చాడంది ఆవిడ. కాదమ్మా ఇది వృద్ధాశ్రమం, మిమ్మల్ని ఇక్కడ చేర్చాడు మీ అబ్బాయి అని చెప్పాం. కొన్ని గంటల తర్వాత ఆవిడికి పిచ్చి.